Hello friends, welcome back to our channel. Italy parliament చరిత్రలో ఒక అరుదైన ఘట్టం చోటు చేసుకుంది. సాధారణంగా అక్కడ జరిగేది రాజకీయ చర్చలు, చట్టపరమైన నిర్ణయాలు, ఆర్థిక విధానాలపై వాదోపవాదాలు. కానీ ఆ రోజు మాత్రం వాతావరణం పూర్తిగా భిన్నంగా మారింది. సభ మధ్యలోనే హఠాత్తుగా హరే రామ హరే కృష్ణ మహామంత్ర జపం గంభీరంగా ప్రారంభమైంది. ఈ సంఘటనను చూసిన పార్లమెంట్ సభ్యులు ఆశ్చర్యంతో కాసేపు నిశ్శబ్దంగా కూర్చున్నారు. కొందరు సభ్యులు ఆ పవిత్ర గాత్రాలను శ్రద్ధగా విన్నారు. కొందరైతే మంత్రస్ఫూర్తితో చేతులు జోడించి నమస్కరించారు. రాజకీయ వేదిక ఒక్కసారిగా ఆధ్యాత్మిక వేదికగా మారినట్లయింది. కృష్ణ ఉద్యమం సభ్యులు అక్కడ ప్రత్యేక ఆహ్వానితులుగా హాజరై భారతీయ సంస్కృతిని, భక్తి మార్గాన్ని పరిచయం చేసే ఉద్దేశంతో ఈ జపాన్ని ప్రారంభించారు. ఆ గంభీరమైన స్వరాలు పార్లమెంట్లోని ప్రతి మూలలో ప్రతిధ్వనించాయి. సభలో ఒక కొత్త శక్తి, ప్రశాంతత అలుముకుంది. ఆ క్షణం వరకు రాజకీయ వాగ్వాదాలు కొనసాగుతున్నప్పటికీ జపం మొదలైన వెంటనే అక్కడ ఒక మౌన గంభీరం నెలకొంది. హరే రామ హరే కృష్ణ మహామంత్రం కేవలం మతపరమైన మంత్రం మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది శాంతి, సౌభ్రాతృత్వం, ఆధ్యాత్మికత కోసం జపించే పవిత్రమైన నామస్మరణ. మనసులోని అశాంతి, కోపం, ఆగ్రహం దూరం చేసి మనసుకు శాంతి, ఆనందం నింపుతుందని నమ్ముతారు. ఇటలీ ఇటలీ వంటి పాశ్చాత్య దేశం పార్లమెంట్లో కూడా ఈ మంత్రం వినిపించడం ఆ విశ్వాసానికి నిదర్శనంగా. సమయంలో హాజరైన పలువురు సభ్యులు ఈ సంఘటనను చారిత్రాత్మకంగా అభివర్ణించారు. ఒకరన్నారు, రాజకీయాలు మన దేశాన్ని నడిపిస్తాయి, కానీ ఆధ్యాత్మికత మనసును నడిపిస్తుంది. ఈరోజు మనం రెండింటినీ ఒకే వేదికపై చూశామని. భారతీయ సంప్రదాయం, భక్తి, సంస్కృతి ప్రపంచవ్యాప్తంగా ఎలా వ్యాపించిందో ఈ సంఘటన మరోసారి గుర్తు చేసింది. భగవంతుని నామస్మరణకు దేశం, మతం, భాష అనే సరిహద్దులు లేవని ఇది నిరూపించింది. హిందూ మతాలు ఇటలీ పార్లమెంట్లో వినిపించడం ప్రతి భారతీయుడికి గర్వకారణ ఘట్టం. కేవలం ఒక జపం మాత్రమే కాదు, ప్రపంచానికి ఇచ్చిన ఒక లోతైన సందేశం కూడా. రాజకీయాల్లోనూ జీవితంలోనూ శాంతి కావాలంటే, పరస్పర గౌరవం కావాలంటే, భక్తిభావం కావాలంటే మనమందరం కలిసి ఆధ్యాత్మిక మార్గాన్ని అనుసరించాల్సిన అవసరాన్ని ఇది గుర్తు చేసింది. ఇలా ఇటలీ పార్లమెంట్లో ప్రతిధ్వనించిన హరే రామ హరే కృష్ణ నామస్మరణ ఆధ్యాత్మికతకు సరిహద్దులు లేవని, మానవత్వమే శాశ్వతమై ధ్వనించిన హరే రామ హరే కృష్ణ నామస్మరణ ఆధ్యాత్మికతకు సరిహద్దులు లేవని, మానవత్వమే శాశ్వతమైన మతమని ప్రపంచానికి తెలియజేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.